చేస్తూ ఉన్నారు. ఏమని? నాకు ఉన్న సోర్స్ ప్రకారం, మా టీం చెప్పిన ప్రకారం సాక్ష్యాలు ఉన్నాయి. మీ దగ్గర పెన్ డ్రైవ్ అనేది ఒక లైవ్లో పెట్టిన కదా, పెన్ డ్రైవ్ పెట్టినప్పటి నుండి ఒక ఇద్దరు ముగ్గురు మినిస్టర్లకు సంబంధించిన వ్యక్తులు ఫోన్లు చేయడం, మాదేమైనా ఉన్నదా అని అడుగుతున్నారు. అంటే వాళ్ళు తప్పు చేసిరా లేదా? మీరు ఆలోచించుర్రి, మా వీడియోలు ఏమైనా ఉన్నాయా అని అడుగుతున్నారు వాళ్ళు. అంటే తప్పు చేస్తున్నారనే కదా, వాస్తవాలు చెప్తున్నారనే కదా. నిన్న 1000 కోట్ల అవినీతికి సంబంధించి నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ఓ విషయాన్ని బయటపెట్టిండు. ఎక్కడి నుండి వచ్చింది సమాచారం, ఏమైతున్నది, ఏ విధంగా బయట పెడుతున్నారు, సిఎస్కి ఏ విధంగా సమాచారం కంప్లైంట్ చేస్తున్నారు అంటే దీని వెనుక ఆర్ఆర్ ట్యాక్స్ వసూళ్లకు సంబంధించి నీకు ఏ టీం అయితే పనిచేస్తుందో ఈ తెలంగాణ రక్షణ కోసం, రక్షణ కవచం కోసం, ధర్మం కోసం, న్యాయం కోసం, నీతి కోసం, నిజాయితీ కోసం ఈ తెలంగాణ ప్రాంతంలో ఒక టీం పనిచేస్తూ ఉన్నది. వాళ్ళందరూ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి తెలంగాణ ఉద్యమకారులు మరొకసారి గర్జించబోతున్నారు. వాళ్ళందరూ కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఓపెన్గా చెప్తున్నా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా ఈ తెలంగాణ రాష్ట్ర కవచం కోసం ఒక ఆర్మీ సిద్ధమైంది. ఈ ప్రాంతాన్ని రక్షించుకోవడానికి జరిగే అవినీతిని ఏం జరిగినా కూడా వెంట వెంటనే మీకు సమాచారాన్ని అందజేస్తుంది. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, వాళ్ళు మంత్రులు ఫోన్ చేసి వాళ్ళ పిఏలో డిఏలో ఎవడో వాడు మనకేం తెలుసు అన్న మాదేమన్నా ఉన్నదా అంటున్నారు. అంటే ఎంత లంగ పని చేసి ఉండాలి అంటే మీరు ఈ 5 నెలల కాలంలో నాకు ఉన్న సమాచారం ప్రకారం మీకు 1000 కోట్లు 2500 కోట్లు ఢిల్లీకి వెళ్ళినాయని కేటీఆర్ అంటున్నాడు. కానీ సహజంగా నాకు తెలిసిన విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం 10,000 కోట్లను దోసుకున్నారు. తక్కువలో తక్కువ, తక్కువలో తక్కువ 10,000 కోట్లను దోసుకున్నారనేది విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇది నిజమా కాదా రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పాలి, లేకపోతే అవునైతే అవునని ఒప్పుకోవాలి. కానీ ఈ తెలంగాణ రాష్ట్రం మాత్రం భ్రష్టు పడిపోతున్నది. నేను